ఫలం చదచి కర్మాణి సంన్యస్యతి తతో నిర్ద్వంద్వో భవతి. ఎవడు కర్మ ఫలములను ఆశించి వానికై ఎదురు చూడక చరించునో, ఎవడు అహంకారపూర్ణములైన కర్మలన్నింటినీ సన్యసించునో వాడు నిర్ద్వంద్వముగా సుఖ దుఃఖాది ద్వంద్వ భావనల బారి పడక ముక్తుడై, బంధ విముక్తుడై, జీవన్ముక్తుడై, శాంత చిత్తుడై అలరారును. స్థితప్రజ్ఞుడు సకలము సిద్ధించిన వాడు కదా. విపత్యుచ్చైర్యర్థం పదమను విధేయం చ మహతాం సతాం కేనోద్దిష్టం విషమ మసి ధారావ్రతమిదం. న్యాయమైన వృత్తిని ప్రీతితో అవలంబించడం, ప్రాణాపాయం సంభవించిన అకృత్యానికి పాల్పడకుండా ఉండడం, దుర్జనులను అర్థించకుండా ఉండడం, ప్రాణమిత్రుడైన ధనహీనుణ్ణి యాచించకుండా ఉండడం, ఆపదలో ధైర్యం వహించడం, మహాత్ములకు అనుకూలంగా నడుచుకోవడం, ఇలా కత్తి మీద సాము వంటి ఈ వ్రతం సజ్జనులకు స్వభావ సిద్ధమే కానీ ఒకరి ఉపదేశం వల్ల కలిగేది కాదు. ప్రదానం ప్రచ్ఛన్నం గృహముపగతే సంభ్రమ విధి ప్రియం కృత్వా మౌనం సదసి కథనం చాప్యు ప్రకృతే అనుత్సేకో లక్ష్మ్యాం నిరపి భవసారా పరకదాహ సతాం కేనోదిష్టం విషమమసి ధారావ్రతమిదం. రహస్యంగా దానం చేయడం, ఇంటికి వచ్చిన వాళ్ళని ప్రీతితో ఆదరించడం, తాను చేసిన మేలును చెప్పుకోకపోవడం, ఇతరులు తనకు చేసిన మేలును సభలో చెప్పుకోవడం, సంపద వచ్చినా గర్వించకుండా ఉండడం, ఇతరులను నిందించకుండా ఉండడం, కత్తి వాదనపై నడక వంటి వ్రతం సజ్జనులకు సహసిద్ధమే కానీ ఒకరు బోధించగా అలవడింది కాదు. సంతప్తాయసి సంస్థితస్య పయసో నామాపి న శ్రూయతే ముక్తాకారతయా తదేవ నళినీపత్రస్థితం దృశ్యతే అంతఃసాగర సుక్తి మధ్యపతితం తన్మౌక్తికం జాయతే ప్రాయేణాధమ మధ్యమోత్తమ జుషా మేవం విధావృత్తయ. బాగా కాలిన యముపై పడ్డ జలబిందువు నామరూపాలు లేకుండా నశిస్తుంది. బాగా కాలిన ఇనుముపై పడ్డ జలబిందువు నామరూపాలు లేకుండా నశిస్తుంది. ఆ బిందువే తామరపాకు మీద పడితే ముత్యంలా కనబడుతుంది. అదే బిందువు సముద్రంలోని ముత్యపు చిప్పలో పడితే ముత్యంగా మారుతుంది. ఉత్తములను, మధ్యములను, అధములను ఆశ్రయించే వాళ్ళు కూడా తరచుగా అలాంటి స్థితినే పొందుతారు. యహ ప్రణయేత్సు చరితై పితరం సపుత్రో యద్భర్తురేవ హితమిచ్చతి తత్కళత్రం తన్మిత్రామాపది సుఖే చ సమక్రియాం యత్ ఏ తత్రయం జగతి పుణ్యకృతో లభంతే.
ప్రేమ స్వరూప స్వభావాలు వర్ణింపనలవి కావు, వివరములకు అందవు, విశ్లేషించి నిర్వచింపనంచగా నిర్వచనముకు నిలవవు. భాషా భావాతీతమై అందదాత్మస్వరూపమై ప్రేమరూపము అందికగా కొంచె వయ్యారముల గులుకంగా అందదక్షరాకృతి నంద భావ భాషల అందములు నదగి తాననిర్వచనీయమై. ముఖాస్వాదనవత్ మూగ తా భుజించిన పదార్థముల రుచులను ఇతరులకు ఎరిగింపలేని విధముగా భక్తి అనుభూతి అనిర్వచనీయము.